హాయ్ అండి, welcome back to our channel K K's Pandu Journey. ఈరోజు అయితే మేము విజయవాడ అయితే బయలుదేరామండి. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ పని మీద అయితే వెళ్తున్నామండి. అదేంటో మీకు వీడియోలోకి వెళ్ళే కొద్దీ చెప్తానన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే కొద్దీ మీకు మంచి మంచి ప్లేసెస్ అయితే చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయన్నమాట. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గర నుంచి మా ఊరు బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ బండ్లు పార్కులు చేయడానికి ప్లేసెస్ అయితే ఉంటాయి కదా, అక్కడైతే మా వారైతే బండి పార్క్ చేశారు. రోజుకు వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. మళ్ళీ మేము సాయంత్రం వచ్చేసి ఆ బండి వేసుకుని వెళ్ళాలి కదా, ఎందుకంటే మా ఇంటి దగ్గర నుంచి మా ఊరు బస్ స్టాండ్ వచ్చేసి ఒక కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. అందుకే బండి అయితే పార్క్ చేసేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే మా ఊరు బస్ స్టాండ్ అనమాట. మా ఊరు వచ్చేసి తిరువూరు. ఇదేనండి మా ఊరు బస్ స్టాండ్. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. విజయవాడ అయితే వెళ్తున్నామని చెప్పాం కదా, ఎందుకు వెళ్తున్నామంటే మా పండుగ అయితే బాగా మోషన్స్ అండ్ వామిటింగ్స్ అవుతున్నాయండి. వన్ వీక్ నుంచి అవుతున్నాయన్నమాట. మా ఊర్లో అయితే చూపించాం కానీ చూపించి మెడిసిన్ వేసిన కాసేపు తగ్గుతుంది, మళ్ళీ తెల్లారైతే వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయన్నమాట. నాకైతే వామిటింగ్స్ అయినప్పుడు అయితే బీభత్సంగా భయం అవుతుందండి. తగ్గట్లేదని విజయవాడ చిన్నారి హాస్పిటల్లో అయితే మేము ప్రతిసారి చూపించుకుంటాం అనమాట. అక్కడే చూపిద్దామని అయితే వెళ్తున్నాము. మేము వెళ్ళేసరికి బస్సు అయితే రెడీగా పెట్టుందండి. మేమైతే బస్సు అయితే ఎక్కేసామండి. ఇక పండు అయితే బయట ఫుడ్ తినకూడదు, ఎందుకంటే వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయి కదా, బయట ఫుడ్ తినకూడదని కిచిడి అయితే తన కోసం చేసి కట్టానండి. ఇక అదైతే తను చక్కగా తినేస్తున్నాడు అనమాట బస్సులో. పెసరపప్పు కిచిడి వచ్చేసి my favourite అనమాట. అంటే మా ఇంట్లో మేము ముగ్గురం కూడా చాలా ఇష్టంగా తినేస్తాం అనమాట. వారంలో వచ్చేసి టూ త్రీ టైమ్స్ ఎక్కువ అయితే మేము పెసరపప్పు కిచిడి అయితే చేసుకుంటామండి. ఆయన అయితే చక్కగా తినేస్తున్నాడు. అలా కాసేపు ఆయన తిన్న తర్వాత వాళ్ళ నాన్న అయితే తినిపించమన్నాడు. ఇక వాళ్ళ నాన్న దగ్గర ఫోన్ తీసుకొని ఫోన్ చూసుకుంటూ అయితే తింటున్నాడు అనమాట. ఆల్మోస్ట్ చాలా దూరం అయితే వచ్చేసామండి. కాకపోతే మార్నింగ్ జర్నీ కదా, మార్నింగ్ జర్నీ అంటే నాకైతే బాగా హెడేక్గా అనిపిస్తుందండి. ఇంట్లో తినాలంటే మేము కిచిడి చేసుకున్నాం కాబట్టి తినేసాము. బయట ఎప్పుడైనా తినాల్సి వస్తే కనుక ఇడ్లీయే తింటామండి. ఎందుకంటే మార్నింగ్ జర్నీకి ఇడ్లీ అయితే బెటర్ అని మేము ఎప్పుడు కూడా ఇడ్లీ తింటాము. ఎందుకంటే భయం అనమాట. ఒకసారి ఇలాగే మైసూర్ బోండా తినేస్తే నాకు వామిటింగ్స్ అయిపోయాయి అనమాట. అప్పటి నుంచి భయం అనమాట. అప్పటి నుంచి ఆయిల్ ఫుడ్ అయితే అస్సలు తీసుకోను. బస్సు వచ్చేసి మైలవరంలో ఆగిందండి. మైలవరంలో ఆగితే చాలామంది స్నాక్స్ తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఇక మా పండు అయితే తినకూడదు కాబట్టి నేను తింటే మళ్ళీ ఆయన అడుగుతాడు కాబట్టి మేమైతే తీసుకోలేదనమాట. ఇంకా అలా అయితే బస్సు కదులుతూ ఉందండి. ఫైనల్లీ విజయవాడ అయితే వచ్చేసిందండి బస్ స్టాండు. చాలామంది అయితే దిగుతున్నారు. ఇక మా దగ్గర చిన్నపిల్లాడు ఉన్నాడు కాబట్టి మేము ఎప్పుడూ కూడా అందరూ దిగిన తర్వాతే దిగుతామన్నమాట. ఇక బస్సు అంతా ఖాళీ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే మేము దిగుతున్నాం అనమాట.
నా పండుగ వచ్చేసి వన్ మంత్ వన్ మంత్ బేబీగా ఉన్నప్పటి నుంచి కూడా మేము చిన్నారి హాస్పిటల్లో చూపిస్తున్నాం అన్నమాట. మా ఊరి దగ్గర వాడిన దానికంటే అక్కడ vijayawadaలో చూపిస్తే ఆయన డాక్టర్ గారు చాలా బాగా చూస్తారండి, ఈజీగా తగ్గిపోతుంది. ఇక అక్కడ చూపిస్తేనే తగ్గిపోతుందని నమ్మకంతో అయితే మేమైతే వెళ్తున్నాము. చెప్పాం కదా బాగా హెడేక్గా వస్తుందని టీ తాగా టీ తాగుదామని అయితే అనుకున్నాము. ఇక్కడైతే టీ బాగుంటుందండి, ప్రతిసారి కూడా వచ్చినప్పుడు ఇక్కడ ఖచ్చితంగా తాగుతాము వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇలాచీ టీ అనమాట, చాలా బాగుంటుంది. మరి పాలు వచ్చేసి గేదె పాలు ఆవు పాలు తెలియవు, అలాగే కల్తీ పాలు కూడా తెలియవు, కానీ పెట్టిస్తారు. ఇక బయట తాగేటప్పుడు ఇక అవన్నీ ఆలోచించకూడదు. ఇలాచీ టీ అయితే తీసుకుని తాగేస్తున్నాను. నేను వీడియో తీస్తుంటే నువ్వు అటు ఉన్నావేంటి ఇటు రా అని అయితే మా వారిని పిలుస్తున్నాను. ఇక ఆయనేమో వస్తున్నా అనుకుంటూ వచ్చేసాడనమాట. ఇక వీడియో అయితే తీసేస్తున్నాను. మీరు ఎక్కువగా ఏ టీ ఇష్టపడతారో ఒక కామెంట్ అయితే చేయండి సరదాగా వచ్చేసి. నేనైతే ఇలాచీ టీ కానీ అల్లం టీ కానీ ఇష్టంగా తాగుతానమాట. ఇక్కడ బస్ స్టాండ్లో ఇలాచీ టీ బాగుంటుంది కాబట్టి నేను మా వారైతే తాగేసామండి. వీడియోస్లో ఎక్కువగా కూడా మా వారు అదే టీ షర్ట్లో కనిపిస్తారు, మీరేమి ఇబ్బందిగా ఫీల్ అవ్వకండి. ఒక షార్ట్లో చెప్పాను కదా సరదాగా, మా వారు చినిగిపోయిందాక ఆ టీ షర్టే వేసుకుంటారని. ఇక ఆయన ఖచ్చితంగా అలాగే వాడతారు, ఎందుకంటే ఆయనకి అది కంఫర్ట్గా ఉందంట, ఇక అదే వేసుకుంటారు ఇష్టంగా. ఇక ఆయన ఇష్టాన్ని నేనైతే కాదనలేదనుకోండి, అంటే కాదనను, కానీ ఆయన చెప్పిన మాట వినరు కాబట్టి ఇక అలా వదిలేస్తాను అనమాట. ఇక మేమైతే విజయవాడ బస్ స్టాండ్ లోపల నుంచి సిటీ బస్ స్టాండ్లోకి నడుచుకుంటూ వస్తున్నామండి. కానీ నా పండు వచ్చేసండి ఎంత మోషన్స్ అయినా వామిటింగ్స్ అయినా ప్రాణం బాగాలేకపోయినా బాగా యాక్టివ్ పర్సన్ అనమాట, యాక్టివ్గా ఉంటాడు. అదొక అదృష్టం నాకు వచ్చేసి. అంటే నాలాగా డల్ అవ్వడు అనమాట, వాడు యాక్టివ్ పర్సన్ వాళ్ళ నాన్నలాగా. నేనైతే చిన్న చిన్న విషయాలకే బాగా ఫీల్ అవుతానమాట. అది హెల్త్ బాగాలేకపోతే ఇక మరీ బాగా డల్ అయిపోతానమాట. కానీ నా పోలికేం అస్సలు మా పండుగ రాలేదు, వాళ్ళ నాన్నలాగా ఎప్పుడు యాక్టివ్గానే ఉంటాడనమాట. అదే నాకు ప్లస్ అనుకోండి. ఇంకా నాకులాగా డల్గా ఉండే అసలు నేను అస్సలు చూడలేను అనుకోండి నా పండుని. బాగా యాక్టివ్గా ఉంటాడు, మోషన్స్ అయినా వామిటింగ్స్ అయినా కానీ అసలు చాలా యాక్టివ్గా ఉంటాడు. ఒక జ్వరమే హండ్రెడ్ కంటే ఎక్కువ ఉంటేనే, హండ్రెడ్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఉంటేనే బాగా డల్ అయిపోతాడు అనమాట. ఇక అప్పుడు అప్పుడు మాత్రమే పడుకుంటాడు. చూస్తున్నారు కదా, మేమైతే సిటీ బస్ స్టాండ్లో అయితే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నామండి. చాలాసేపు అవుతుంది వచ్చి, హాఫ్ అన్ అవర్ పైన అయిందనమాట. ఇంతవరకు ఒక్క బస్ కూడా రాలేదు. బస్ ఎప్పుడు వస్తుందని అయితే వెయిట్ చేస్తున్నాము. ఫైనల్లీ బస్ అయితే వచ్చిందండి. బస్ అంటే అర్ధగంట కంటే ఎక్కువసేపు ఉండడం వల్ల చాలామంది ప్యాసింజర్స్ ఉన్నారనమాట. నాకు నా పండుగ మాత్రమే సీట్ దొరికాయి, మా వారు పాపం నుంచునే వస్తున్నారనమాట. ఇక మేమైతే పుష్ప హోటల్ దగ్గర అయితే దిగుతామండి vijayawadaలో. అక్కడ నుంచి హాస్పిటల్ దగ్గరికి అయితే నడుచుకుంటా వెళ్ళాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, కొంచెం ముందుకు వెళ్తే దాని ఎదురుగా ఉన్న హాస్పిటల్ అనమాట. ఈ ఏరియా మొత్తం దాదాపు అన్ని హాస్పిటల్సే ఉంటాయండి. కంటికి సంబంధించి, పంటికి సంబంధించి, క్యాన్సర్ హాస్పిటల్, చిన్నపిల్లల హాస్పిటల్స్, అన్ని హాస్పిటల్స్ ఉంటాయన్నమాట. మొత్తం హాస్పిటల్ ఏరియా అనమాట ఇది వచ్చేసి. చూస్తున్నారు కదా, మేమైతే హాస్పిటల్ దగ్గరకు అయితే ఇలా నడుచుకుంటూ వచ్చేస్తున్నాము. ఇక మీకు హాస్పిటల్ అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇదే అనమాట.
చిన్నారి హాస్పిటల్ వచ్చేసి మేము ఎక్కువ అండి, మా పండుగ ఇప్పటికి ట్వంటీ కంటే ఎక్కువ టైమ్స్ వచ్చామన్నమాట. మాకు బాగా అలవాటు అయిపోయింది ఇక్కడికి రావటం. ఎందుకంటే మనకి పిల్లల్ని బాగా చూస్తేనే కదా నమ్మకం వచ్చేసేది. మేము దూరం నుంచి జర్నీ చేసి వచ్చినా కానీ బాగా చూస్తారని ఎప్పుడు కూడా ఇక్కడికే వస్తామండి. హాస్పిటల్ లోపలికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్తే ఏమైందంటే డాక్టర్ గారు వచ్చేసి బయటికి వెళ్ళారంట. వచ్చేసరికి టూ అవర్స్ పడుతుందని చెప్పారు. ఇంకా ఏం చేద్దాం, భోజనం అయితే చేద్దాంలే అని బయటకు అయితే వస్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా, పండు తానే మెట్లు దిగి తానే దిగి వాళ్ళ నాన్న అయితే ఎక్కించుకోమ ఎత్తుకోమన్నాడు. వాళ్ళ నాన్న అయితే ఎత్తుకొని వెళ్తున్నాడు అనమాట. ఇక చూస్తున్నారుగా, ఇది హాస్పిటల్ వచ్చేసి ఇటు సైడ్ అనమాట. అంటే హాస్పిటల్కి ఇది ఒక దారి అనమాట. చాలా బాగుంటుంది హాస్పిటల్. కింద గార్డెన్ కూడా ఉంటుంది. మీకు లోపలికి వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడైతే భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా టూ అవర్స్ పట్టినా కానీ ఇంకా మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం కాబట్టి మేము వెళ్ళిన వెంటనే చూస్తారు. అదే చీటీ అయితే ఇక సాయంత్రం ఐదు ఆరు ఐదు అనమాట ఇక్కడే ఉంటే. ఇంకా డాక్టర్ గారు వచ్చినమ్మటనే మాది అపాయింట్మెంట్ కాబట్టి మేము వెంటనే వెళ్ళి చూపించుకోవచ్చు. అంటే పండుగ వచ్చేసి వన్ వీక్ నుంచి అవుతున్నాయి కదా, వన్ వీక్ నుంచి హెల్త్ బాగోట్లేదు కాబట్టి ఇక్కడ ఎట్లాగో తగ్గవలే, విజయవాడ వెళ్దామని ముందు రోజే మా వారు వచ్చేసి అపాయింట్మెంట్ తీసుకున్నారనమాట. అందువల్ల అయితే మాకు ప్లస్ అయింది. ఇంకా వచ్చేసి మేము భోజనం చేయడానికి అయితే వెళ్తున్నాం కదా. పోయినసారి ఇలాగే పండుని హాస్పిటల్ కోసం తీసుకొచ్చినప్పుడు ఇటువైపు అయితే భోజనం చేయడానికి వచ్చామండి. ఎక్కడా కూడా హోటల్స్ కనిపించలేదు. అలా పక్కన వెళ్ళే వాళ్ళని అడిగామన్నమాట, ఇటు ఎక్కడైనా భోజనం హోటల్స్ ఉన్నాయా అంటే ఇక్కడ ఆంటీ మెస్ అని ఒక ఆమె చేస్తుంది, ఆమె బాగా చేస్తుంది, ఇంట్లో ఫుడ్ లాగే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి అని చెప్పారు. ఇక అప్పుడైతే మేము ఇక్కడికైతే వచ్చామన్నమాట. అచ్చం కూడా ఇంట్లో చేసిన ఫుడ్ లాగే ఉంటుంది. మనం బయట హోటల్స్లో తింటే కొంచెం హెవీగా అనిపిస్తుంది కదా, ఆ హెవీనెస్ అనేది ఇక్కడ ఏం కనిపించలేదన్నమాట. చాలా ఫ్రీగా ఉంది. ఇక్కడే తిందామని అయితే ఫిక్స్ అయ్యి రెండోసారి కూడా మేమైతే ఇప్పటికి వచ్చామన్నమాట. అంటే ఇక్కడున్న వాళ్ళకి హోటల్ బాగా తెలుసు, మాకు ఏరియానే కొత్త కదా, ఫస్ట్లో వెళ్ళాలంటే భయం వేసింది. ఇక రెండోసారి అలా భయం లేదు. ఫస్ట్ సారి వెళ్ళొస్తే రెండోసారి ఏం భయం ఉంటుంది చెప్పండి. ఇక చక్కగా అయితే వెళ్ళిపోతున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి వన్ అయిపోయింది అనమాట, అంటే వన్ దాటేసింది. ఇక చక్కగా భోజనం చేద్దామని అయితే వెళ్తున్నాను. నేనైతే ఫస్ట్ వీడియో తీసుకుంటూ వెళ్ళడం కుదరదు కాబట్టి మా వాళ్ళిద్దరు వెళ్తుంటే నేనైతే వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నాను. ఉదయం తిన్నటువంటి కిచిడి వచ్చేసి ఎప్పుడూ అరిగిపోయిందండి. వేసవి కాలం కదా, ఎండ బాగా వస్తుంది, కడుపులో పేగులు అయితే పరిగెడుతున్నాయి అనమాట. ఇంకా ఫైనల్లీ బాగా అయితే ఆకలిస్తుంది. ఇక తిందామని అయితే లోపలికి అయితే వెళ్ళిపోయామండి. అప్పటికి చాలా మంది అయితే తినేస్తున్నారు. ఇక మేమైతే మంచి ప్లేస్ అయితే వెతుకుతున్నాము. చూస్తున్నారు కదా, ఇక డైరెక్ట్గా భోజనం అయితే వడ్డించేసుకున్నామండి. స్పెషల్స్ ఏంటంటే రైసు, గోరుచిక్కులు ఫ్రై, తోటకూర పప్పు, అలాగే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. వంకాయ, ఆలు, దోసకాయ, బఠానీ, అలాగే అన్ని వెజిటేబుల్స్ వేసి చక్కగా కర్రీ అయితే చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి సెల్ఫ్ సర్వీసే అండి, అంటే అక్కడికి వెళ్ళి వడ్డించుకో అవసరం లేదు. వాళ్ళే చిన్న చిన్న బకెట్ల రైసు కర్రీస్ తెచ్చి మన టేబుల్ మీద పెట్టేస్తారనమాట. మనమే వడ్డించుకొని చక్కగా తినేయొచ్చు. తర్వాత కొద్దిగా రైస్ పెట్టించుకొని బీరకాయ చట్నీ అంట, చాలా బాగుంది బీరకాయ చట్నీ అను ఆమ్లెట్లు కూడా వేస్తారు, ప్లెయిన్ ఆమ్లెట్ వేస్తారు, అలాగే ఆనియన్స్తో వేస్తారు.
ఆమ్లెట్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీస్ అంట. మేము ఆమ్లెట్ కూడా వేయించుకొని చక్కగా తినేస్తున్నాము. పండు కూడా ఆమ్లెట్ కావాలని అడిగితే వాడికి ఆనియన్స్తో వద్దులే అని ప్లెయిన్ ఆమ్లెట్ అయితే ఆర్డర్ చేసాము. అదైతే రావడానికి అయితే కొంచెం టైం పడుతుంది. ఈలోగా నా ఆమ్లెట్ అయితే వాడు కావాలని అయితే అడుగుతున్నాడు. అది నువ్వు తినకూడదమ్మా, నీకైతే వస్తుందని చెప్తున్నాను. ఇంకా చట్నీ తిన్న తర్వాత సాంబార్తో తిందామని మా వారిని అయితే సాంబార్ అయితే వేయమన్నాను. నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక సాంబార్ వేయించుకొని మిగిలిన ఆమ్లెట్తో చక్కగా తినేసానండి. అలా తింటూ ఉన్నప్పుడు ఇక మా వారి కొంచెం కూడా వీడియో తీద్దామని వారి ప్లేట్ని కూడా వీడియో అయితే తీస్తున్నాను. ఇక అలా వీడియో తీసిన తర్వాత ఇంకా నేను వచ్చేసి ఇక ఫైనల్లీ రసం కూడా టేస్ట్ చేద్దామని కొద్దిగా రైస్ పెట్టించుకొని మా వారిని అయితే రసం వేయమన్నాను. ఆయన అయితే చూస్తున్నారు. అంటే ఆయన బాధ ఏంటంటే వీడియో తీస్తుంటే చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తారు కదా, అది ఇక మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలి చేయాలనుకున్నప్పుడు ఇక చుట్టుపక్కల వాళ్ళు ఎవరు చూసుకున్నా పిచ్చోళ్ళు అనుకున్నా ఇక మనం వీడియోస్ తీసుకోవడమే. ఇక నేనైతే ఆగకుండా వీడియోస్ తీసే పని మీదే ఉన్నాను. ఇక ఆయన అయితే వేస్తున్నారు. ఇక రసంలో కొద్దిగా గోరుచిక్కులు ఫ్రై అయితే వేయమని చెప్పాను, అది కూడా వేస్తున్నారనమాట. ఫైనల్లీ హెల్ప్ అయితే చేశారు. ఇక కడుపు నిండా అన్నం తినేసి కొద్ది కూడా ఖాళీ లేకుండా కిందకైతే వచ్చేసామన్నమాట. బిల్ ఎంతో తెలుసా అండి? బిల్లు వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్, ఇద్దరికి త్రీ హండ్రెడ్ అనమాట. చక్కగా తినేసాం కడుపు నిండా వెజ్తో, చాలా బాగుంది. ఇంకా తిన్నది మొత్తం అరిగిందాక హాస్పిటల్కి అయితే నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, హాస్పిటల్ పైన ఉన్నాం మేము. కింద గార్డెన్ అయితే మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి గార్డెను, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు తెలిసి ఏ హాస్పిటల్లో కూడా ఇంత అవైలబుల్గా ఉండదన్నమాట. ఎందుకంటే డాక్టర్ గారు లేకపోతే ఇక్కడ కింద చాలామంది పేషెంట్స్ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చండి. పద్దాకల పైన కూర్చోలేం కదా, చాలామంది ఇక్కడ కింద రెస్ట్ తీసుకోవడానికి ఈ విధంగా గార్డెన్ తయారు చేశారు. చాలా బాగుంటుందండి. ఇంకా ఇది చిన్నపిల్లల హాస్పిటల్ కాబట్టి పిల్లలు అయితే చక్కగా ఈ గార్డెన్లో ఆడుకోవచ్చండి. ఇక మా పండు అయితే చక్కగా ఆడుకుంటాడనమాట. ఇక మేమైతే పైకి వచ్చి వెయిట్ చేస్తున్నాము. ఇంకా డాక్టర్ గారు అయితే రాలేదంట. ఇంకా పైనుండి ఏం చేద్దాంలే అని కిందకు వచ్చి వీడియో అయితే తీస్తున్నాను. చూస్తున్నారు కదా, మీరు అంతకు ముందు షార్ట్ వీడియో కూడా చూస్తుంటారు. నేను చామంతి పూల గార్డెన్ అని చెప్పి పెట్టాను కదా, అది ఇక్కడదేనండి. ఇక్కడ గార్డెన్ కనిపించింది. చామంతి పూలు చాలా బాగున్నాయండి. జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. ఇంకా అన్ని చిన్ని మొగ్గలే ఉన్నాయి, అవి కూడా విచ్చితే చాలా బాగుంటాయి. నాకు ఈ ప్లేస్ వచ్చేసి బాగా నచ్చి షార్ట్ కూడా అప్లై చేశానన్నమాట. చామంతి పూల గార్డెన్ చూస్తారా అని షార్ట్ అయితే అప్లోడ్ చేశాను టూ డేస్ బ్యాక్. చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో ఈ ప్లేస్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా ఈ ప్లేస్ దగ్గర అయితే మేమైతే చాలా ఫొటోస్ దిగామండి. ఎందుకంటే చాలా బాగుంది కదా ఫ్లవర్స్తో, నాకైతే బాగా నచ్చి మేమైతే ఫొటోస్ తీసుకున్నాము. అలాగే వీడియో కూడా తీస్తానన్నమాట. ఇక అలా వీడియో తీసేసి వెళ్ళి కాసేపు అయితే ఇక రెస్ట్ తీసుకున్నాము. ఇక మా వారైతే ఫోన్ చూస్తున్నారు, ఇటువైపు చూడు వీడియో తీస్తున్నా అని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను.
ఆయన అయితే నా పండు అటు నుంచి ఆడుకుంటుంటే వాడినైతే వీడియో తీస్తున్నారు. ఇక నేనైతే నా ఛానల్ కోసం వీడియో తీసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా నా పండు ఎలా ఆడుకుంటున్నాడో, చాలా బాగా ఆడుకుంటున్నాడండి. చెప్పాగా యాక్టివ్ పర్సన్ అని, అసలు ఆపలేమన్నమాట. ఇంకా ఇంత అల్లరి పిల్లాన్ని వేసుకొని ఓపీలో కూర్చోవాలంటే ఏం కూర్చుంటామండి. కింద గార్డెన్ ఉంది కదా, చక్కగా కూర్చోవచ్చు అని అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నాము. ఇంకా ఈరోజు చాలా పేషెంట్లు అయితే తక్కువ మంది ఉన్నారండి. మేము ప్రతిసారి వచ్చినప్పుడు కూడా ఈ గార్డెన్ చుట్టూ చక్కగా ఆడుకుంటూ ఉంటారనమాట పిల్లలందరూ. ఇప్పుడు వచ్చేసి మేము మాత్రమే వెయిట్ చేస్తున్నాము. అంటే డాక్టర్ గారు లేరని ఆల్మోస్ట్ చాలామంది వెనక్కి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇక మేము చాలా దూరం నుంచి వచ్చాం కాబట్టి ఇక వెయిట్ చేయక తప్పట్లేదు. ఇక చూస్తున్నారు కదా ఈ ప్లేస్ బాగుంది నాన్న, వెనక నందివర్ధన పువ్వులు ఉన్నాయి, కలర్ఫుల్గా ఉంటాయి. ఒక ఫోటోకు స్టిల్ ఇవ్వవే అంటే అసలు స్టిల్ ఇవ్వనే ఇవ్వట్లేదండి. చాలా కష్టపడి ఫొటోస్ అయితే తీస్తున్నాను. మంచిగా నుంచో నాన్న అంటే చక్కగా నుంచోకుండా అటు ఇటు కదులుతూ ఉంటాడనమాట. ఇక తర్వాత వెళ్ళి వాళ్ళ నాన్నతో అయితే ఆడుకుంటున్నాడు. నా పండు చాలా బాగానే యాక్టివ్గా ఉన్నాడు. ఇలాంటి పిల్లని హాస్పిటల్కి ఎందుకు తీసుకెళ్లారు అనుకుంటున్నారా? మోషన్స్ అయితే కొంచెం తగ్గాయండి, కానీ వామిటింగ్స్ అయినప్పుడు మాత్రం ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు అనమాట. ఎందుకు అవుతున్నాయో అర్థం కావట్లేదు. ఒకరోజు బాగానే ఉంటే రెండో రోజు మాత్రం బాగా వామిటింగ్స్ అవుతున్నాయి. ఇప్పుడు మూడు మూడు పూట్లు అవుతున్నాయి అనమాట. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్లు అవుతున్నాయి అనమాట. తిన్న తిన్న వెంటనే వామిటింగ్ చేసుకుంటున్నాడు. అలా వామిటింగ్ చేసుకున్నప్పుడు ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఇక అప్పుడైతే నాకైతే అదురు పుడుతుందనమాట. ఇక ఇక్కడ చూపిస్తేనే తగ్గుతాయని అయితే వచ్చాము. బాగా చూస్తారు. చీటీ ఒక్కడే కాస్ట్ అనమాట. చీటీ మేము రాయించుకుంటే ఫోర్ హండ్రెడ్, అదే అపాయింట్మెంట్ అయితే ఫైవ్ హండ్రెడ్. కానీ మెడిసిన్ అయితే చాలా తక్కువ కాస్ట్కి అయితే వస్తుందండి. ఫైనలీ డాక్టర్ గారు అయితే వచ్చేసారు. మేమైతే బయట వెయిట్ చేస్తున్నామండి. ఇక ఫైనల్గా లోపలికి వెళ్ళి చూపించుకోవడం అయితే జరిగిందండి. చక్కగా చూసారనమాట.
సాయంత్రం ఏడు గంటలకు ఒకటి వేయండి.
రోజుకొకటండి.
లేకపోతే ఉదయం వేసేయండి. ఉదయం కానీ సాయంత్రం ఉదయం వేసేయండి. ఉదయం ఒక టాబ్లెట్ వేయండి. ఇది వాంతులకి వాంతులకి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేయండి. ఉదయం ఐదున్నరకి.
చూస్తున్నారు కదా మెడిసిన్ అయితే ఎలా వేసుకోవాలో అయితే చెప్తున్నారండి. ఇంకా హాస్పిటల్లో డాక్టర్ గారు చూపించేది అయితే తీయలేదండి. మరి అక్కడ వీడియో తీస్తే బాగోదు కదా అని అయితే తీయలేదు. ఇక మెడిసిన్ అయితే తీసుకొని ఇక బయటకు అయితే వచ్చామండి. అలా వస్తే కొబ్బరి బొండాలు అయితే కనిపించాయి. సమ్మర్ కదా, ఇక కొబ్బరి బొండాలు అయితే తాగుదామని అయితే అనుకున్నాము. పండు ఒకటి, నాకు ఒకటి, మా వారికి ఒకటి అయితే తీసుకున్నాము. పండుని చెకప్ చేసి అంతా బాగానే ఉందని చెప్పారండి డాక్టర్ గారు. ఇలా ఎందుకు అవుతుందని అడిగితే పండు పద్దాల గోర్లు కొరుకుతూ ఉంటాడనమాట. అదొక కారణం అవ్వచ్చు, అలాగే ఫుడ్ పాయిజన్ వల్ల కూడా అవ్వచ్చు, అలాగే గ్యాస్ ఫామ్ అయి ఉండొచ్చు అని చెప్పారు. సరేలే అని మనకి కావాల్సిన మెడిసిన్ అయితే ఇచ్చేసారనమాట. ఇక అవి తీసుకొని మేము బయటకు అయితే వచ్చేసాము. మెడిసిన్ కాస్ట్ వచ్చేసి జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అయ్యిందండి. Two hundred and five rupees అయ్యాయి. చెప్పాను కదా మెడిసిన్ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ అనమాట. ఇంకా మేము దూరం నుంచి వస్తాం కాబట్టి మాకు ఛార్జీలు, అలాగే భోజనానికి మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకుంటే అపాయింట్మెంట్కి ఫైవ్ హండ్రెడ్ ఇలా అయితే అవుతాయి. అంటే మామూలు చీటీ అయితే ఫోర్ హండ్రెడ్, అపాయింట్మెంట్ అంటే ఒక వంద రూపాయలే కదా ఎక్స్ట్రా అని త్వరగా అవుతుందని ఎప్పుడు అపాయింట్మెంట్ అయితే తీసుకొని వచ్చేస్తామన్నమాట.
చూస్తున్నారు కదా, కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత అందులో కొబ్బరి ఉంటే కొబ్బరి కూడా తీయించమని అయితే చెప్పాను. పచ్చి కొబ్బరి అయితే నేను చాలా ఇష్టంగా తింటానన్నమాట. మా వారు పండు తినడు, ఇక నా కోసం అయితే తీపిస్తున్నారు. మీలో ఎంతమందికి పచ్చి కొబ్బరి అంటే ఇష్టమో ఒక కామెంట్ అయితే చేయండి. ఇంకా హాస్పిటల్లో పండుని చూపించాక ఆ టెన్షన్ అంతా పోయిందండి. మెడిసిన్ తీసేసుకున్నాం కదా, అమ్మయ్య త్వర త్వరగా నయం అవుతుందిలే పండు కానీ చక్కగా మెడిసిన్ తీసుకుని అయితే బయటకు వచ్చామన్నమాట చాలా హ్యాపీగా. అందులోనే ఏమీ లేదు, బాగానే ఉన్నాడని చెప్పారు. ఇక అక్కడ నుంచి బీసెంట్ రోడ్కి అయితే బయలుదేరామన్నమాట ఆటోలో. పుష్ప హోటల్ నుంచి మళ్ళీ బీసెంట్ రోడ్కి వచ్చేసి అరవై రూపాయలు అంట ఆటో ఛార్జీ. ఏం చేస్తాం, బస్సులు ఉండవు కదా అని ఆటో ఎక్కైతే వెళ్తున్నాము. బీసెంట్ రోడ్లో సరదాగా ఏమైనా చూద్దాం, ఇంకా టైం ఉంది కదా అని అయితే అన్నాను. సరేలే పదా అన్నారు. ఇక్కడ చూస్తున్నారా ఈ గాలి వచ్చేసి ఎంత బాగుందో. నాకు ఇష్టమైన ఫేవరెట్ కలర్ ఎల్లో ఫ్లవర్స్ పెట్టుకుందనమాట. నేను ఇలా ముద్దు పెట్టుకుంటుంటే నా పండు పక్కన చూసి నవ్వుతున్నాడు అనమాట. ఫైనల్లీ బీసెంట్ రోడ్లో అయితే దిగామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి చాలా దుప్పటాస్ ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక తర్వాత స్ట్రాబెర్రీస్ కనిపించాయండి. ఫస్ట్ టైం అనమాట మేము స్ట్రాబెర్రీస్ తీసుకోవడం, రియల్గా చూడటం కూడా ఫస్ట్ టైమే అనమాట. ఇది బాక్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. అంటే వన్ టెన్ రూపీస్ చెప్పారు, ఒక టెన్ రూపీస్ తగ్గించి హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. ఇక బీసెంట్ రోడ్లో కాసేపు అలా ఇలా తిరిగిన తర్వాత ఇక బీసెంట్ రోడ్ నుంచి బస్ స్టాండ్కి అయితే బస్సు ఎక్కామండి. ఇక బస్కి వచ్చేసి just ten rupees fifteen rupees ఉంది. బస్సు ఎక్కే ముందు పండుగ వచ్చేసి బ్యాట్ బాల్ కావాలని అడిగారు. అదైతే కొనిచ్చారు, కానీ అది ఇక్కడ ఓపెన్ చేస్తా అని కాల్ చేస్తుంటే వాళ్ళ నాన్న అయితే వద్దు అనేసరికి ఆయన అయితే అలిగాడు అనమాట. అలిగి అటువైపే చూస్తున్నాడు, ఇటువైపు చూడకుండా. అందుకే మా వారు వచ్చేసి నవ్వుతున్నారు. ఆయన ఆయన అలకైతే ఎంతోసేపు ఉండదు, ఈజీగా మళ్ళీ ఆయనకు నచ్చింది ఏదైనా చూస్తే ఇక నవ్వేస్తాడనమాట. చూడండి అప్పటికి నవ్వుతూనే ఉన్నాడు. అమ్మయ్య కరెక్ట్గా చేంజ్ అయ్యి ఇంకో బస్సులో ఉన్నాం ఏంటనుకుంటున్నారా? విజయవాడ బస్ స్టాండ్లో అయితే దిగామండి. ఇక అక్కడ నుంచి అర్జెంటుగా బస్సు అయితే ఉంది, భద్రాచలం బస్సు. ఇది ఎక్కితే ఈజీగా మా ఊరికి తొందరగా వెళ్ళిపోవచ్చు అని అయితే సీట్లు లేకపోయినా కానీ కూర్చున్నాం అనమాట. ఇక నేనైతే ఇక్కడ కూర్చున్నాను, మా వారు వెనక కూర్చున్నాడు. కాసేపు అయితే ఖాళీ అయ్యేసరికి నా పండు వచ్చేసి వాళ్ళ నాన్న దగ్గరికి అయితే వెళ్ళిపోయాడు అనమాట. భద్రాచలం బస్సుగా చాలా స్పీడ్గా అయితే వచ్చేసామండి. టైం వచ్చేసి సెవెన్ దాటిందనమాట. ఇక మా వారైతే బండి అయితే తీసుకొని వస్తున్నారు. చాలా అలసిపోయామండి. ఉదయం వెళ్ళేటప్పుడు ఉన్నటువంటి ఫ్రెష్గా ఉన్న ఫేసులు సాయంత్రం అయితే ఉండవు కదా ఎవరికైనా జర్నీ చేస్తే. అందులో సమ్మర్ అయ్యేసరికి బాగా అలసటగా ఉంది. ఇక బండి ఎక్కేసి ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని అయితే అనిపిస్తుంది అనమాట. మీరు కూడా ఇలా జర్నీస్ చేస్తూ ఉంటారా? ఒకసారి అయితే నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి. మాకైతే ఎంత లాంగ్ ప్రయాణమైనా చేయటం అలవాటేనమాట. బండి వచ్చేసి మా ఊర్లో బస్ స్టాండ్లో పెట్టడం, మీకు అక్కడ నుంచి మనం ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నాం ఆ ఊరికైతే వెళ్ళడం అనమాట. అలా మేము రాజమండ్రి దగ్గర నిర్మలగిరి వెళ్ళాము. మొన్న ఈ మధ్య న్యూ ఇయర్కి వచ్చేసి మనం ఫస్ట్ వీడియో పెట్టాను, కార్మెల్ మాతా చర్చి ఫిరంగిపురం వెళ్ళాము. ఇలా ప్రతి దానికి కూడా ఇలా బస్ స్టాండ్లో బండి పెట్టేసి చక్కగా వెళ్ళిపోయి వస్తామన్నమాట. ఎంత టైర్డ్ అయినా సరే, ఎంత లాంగ్ జర్నీస్ అయినా చేస్తామన్నమాట. మాకైతే అలవాటే. ఇదేనండి ఈరోజు మా ప్రయాణం. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. Bye bye bye.